తండ్రిని ప్రేమించేవారు తప్పకుండా సభ్యత్వం పొందండి. తండ్రిని ఎవరు ప్రేమిస్తారో చూడాలని ఉంది. అక్కడక్కడ పొరపాటు అది మీ నాన్న మెడలో ఉంది. నాన్న అర్థం చేసుకుంటారని అన్నారు మరియు కొన్ని రోజుల తరువాత. మీ జీవితంలో తడబడకండి, పెరుగుతున్నారు. తల్లిదండ్రులు మిస్ అవ్వకండి. మానవ పనిలో మానవుడు ప్రతి క్షణంలో వాలండి, కానీ మీకు చోటు లభిస్తుంది ప్రజలందరి మనసుల్లో. క్షణాలు ఎల్లప్పుడూ నిజం మాట్లాడు. మార్గంలో అడ్డంకులు ఉన్నాయి, ఎలాగైనా వెళ్దాం. అలాంటివారు పోయారు, ప్రపంచంలో లేదు అలాంటి జీవితం పోయింది, ఎవరికీ గుర్తులేదు. జంతువు మొయిరా కలిగి ఉంది బంజరు అడవిలో. ప్రపంచంలో మరెవరూ లేరు, అది జ్ఞాపకాల పుటల్లో ఉంది. ఆయన పేరు నేటికీ ఉంది బంగారు పుస్తకంలో.